నిఘా న్యూస్కి స్వాగతం. ఇచ్చాపురం పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో బుధవారం ఉదయం అక్రమ గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తుల్ని పోలీసులు అరెస్టు చేసి, వారి వద్ద నుండి సుమారు ఇరవై తొమ్మిది కిలోల నిషేధిత గంజాయిని స్వాధీనం చేసుకున్నారు అని బుధవారం ఇచ్చాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం చిన్నం నాయుడు కేసు వివరాలు వెల్లడించారు. అరెస్టు కాబడ్డ వారిలో ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లా పట్టాపూర్ గ్రామానికి చెందిన సంజుక్త దాస్, అలాగే ఆమెతో కలిసి రవాణాలో పాల్గొన్న లోకనాథ్ ప్రధాన్ ఉన్నారు. విచారణలో సంయుక్త దాస్ తన భర్త మరణం తర్వాత ఆర్థిక సమస్యల కారణంగా అక్రమ గంజాయి వ్యాపారంలోకి ప్రవేశించాను. సంయుక్త దాస్ గుజరాత్ రాష్ట్రం సూరత్లో పాండేసర ప్రాంతంలో నివసిస్తున్న సమయంలో తన భర్త స్నేహితుడు మరియు గంజాయి వ్యాపారం చేసే రంజాన్ ప్రధాన్, అలాగే సచిన్ గ్రామానికి చెందిన గంజాయి సరఫరాదారు కునిపండాతో పరిచయం ఏర్పడ్డట్లు తెలిపింది. అనంతరం పలుమార్లు కునిపండా వద్ద నుండి గంజాయి కొనుగోలు చేసి సూరత్కు తీసుకెళ్లి రంజాన్ ప్రధాన్కు విక్రయించినట్లు, ఈ పర్యాయం కూడా రంజాన్ ప్రధాన్ ఆర్డర్ మేరకు సుమారు ఇరవై తొమ్మిది కిలోల గంజాయిని సూరత్కు తరలించి అందించేందుకు సంయుక్త దాస్ మరియు లోకనాథ్ ప్రధాన్ ఇద్దరు ఇచ్చాపురం వద్ద రైల్లో ఎక్కేందుకు వచ్చిన సమయంలో ఇచ్చాపురం town police station S I సిబ్బంది పట్టుబడ్డారు. కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగుతుందని సీఐ తెలిపారు.
Okay sir.
ఈ దినం అనగా ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల సమయంలో ఇచ్చాపురం town police station incharge S I Ravivarma గారికి రాబడిన సమాచారం ప్రకారం తన సిబ్బందితో కలిసి ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులను, ఒక ఫిమేల్ అండ్ ఒక మేల్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర తనిఖీలు నిర్వహించగా వాళ్ళ బ్యాగుల్లో సుమారు ఇరవై తొమ్మిది కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు కనుక్కునగా ఆ ఫిమేల్ ఆవిడ తన పేరు సంయుక్త దాస్ అని, ఆవిడ విలేజ్ పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేసింది. ఈ మేల్ అతను లోక్నాథ్ ప్రధాన్, పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేశారు. వీళ్ళేమో ఈ గంజాయిని కునుపండ అనే వ్యక్తి అనే స్త్రీ దగ్గర, ఆవిడది కొదలా పి కొదలా బ్లాక్లో నివసిస్తున్న ఆవిడ దగ్గర గంజాయి కొని గుజరాత్ సూరత్ పట్టుకెళ్తుండగా పట్టుబడడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా గవర్నర్ ఎస్పీ సారు సూచనల మేరకు గంజాయిపై నిరంతరం దాడులు నిర్వహించడం జరుగుతుంది. గంజాయి సేవించిన, గంజాయి ట్రాన్స్పోర్ట్లో ఉన్న, గంజాయితో ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి. కావున యువత గంజాయికి చాలా దూరంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.